జ్ఞాన సంబంధ విషయానికి నేను ప్రాధాన్యత ఇస్తాను, ప్రపంచ విషయం ప్రాధాన్యత చేయను అని మొట్టమొదటి చెప్పాను నేను.
కానీ మీరు ఆ విషయాన్ని
లేదండి, నేను మాట్లాడేది జ్ఞాన విషయం మాట్లాడుతున్నాను, ప్రాపంచ విషయం కాదు. కాకినాడ విషయం ప్రాపంచ విషయం కాదు. కాకినాడ గుర్రపునాడ రెండు ఉన్నాయి. గుర్రపునాడ అని మన ఆధ్యాత్మిక విషయంలో పేరు పెట్టారు, కాకినాడ అని కూడా ఆధ్యాత్మిక విషయంలో పేరు పెట్టారు. ఆ ఆధ్యాత్మికాన్ని బయటికి చెప్పేదానికి నేను కాకినాడ అనే విషయం తీసుకొచ్చాను. కాకినాడ విషయం అదే వాళ్ళు చెప్పినది, వాళ్ళు తెలిసింది, వాళ్ళు చెప్పినారు సమ్మతమే దానికి. నేనేం చెప్తున్నా అంటే ప్రతి మనిషి శరీరంలోనూ మనస్సు అనేది ఒకటి ఉంది. మనస్సు గుర్రం లాంటిది. ఆ గుర్రము ఏమిటి మీద అడుగేస్తుంది అంటే విషయాల మీద అడుగేస్తూ పోతుంటుంది. దానికి గట్టి ఉంటుంది కదా, గట్టెకు నాడ ఉంటుంది అనమాట. అది విషయాలు నాడలుగా ఉన్నాయి దానికి. ఏదానికి? మనస్సుకు. మన శరీరంలో ఉన్న మనసుకు విషయాలు నాడలుగా ఉన్నాయి. వాటి మీద అడుగులేస్తూ పోతూ ఉంది, ఒక విషయం నుంచి ఇంకో విషయానికి, దాని తర్వాత ఇంకో విషయానికి. మీ శరీరంలో ఒక్క విషయము ఎప్పుడు ఉండదు, అనేక విషయాలు మారుతూ ఉంటాయి. అంటే గుర్రపు కదా, గుర్రం అడుగులేస్తూ పోయినట్టు ఆటోమేటిక్ విషయాలు మారుతున్నాయి. ఎక్కడైనా కానీ విషయంలో ఎవరైనా ఉన్నారా? లేరు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి గుర్రం అడుగులేసినట్టు వస్తూ ఉంటాయి మన శరీరంలో. దాన్ని ఒక పేరు పెద్దలు ఏం చెప్పారంటే, పూర్వకాలంలో ఈ ఊరు పుట్టినప్పుడు అంతో ఎంతో ఆధ్యాత్మికవేత్తలు ఉన్నారు, మంచి గురువులు, జ్ఞానం ఉండేవాళ్ళు. ఆ జ్ఞానం ప్రకారం ఈ ఊరికి పేరు పెట్టబడింది కాకినాడ అని. మధ్యలో ఏం మారిందో ఏమో, ఎట్లయితే సృష్టించుకున్నారో మాకు తెలియదు. కానీ మాకు తెలిసిన విషయం ప్రకారము కాకినాడ అనేది జ్ఞాన సంబంధమైనటువంటి పేరు. అటువంటి జ్ఞానం సంబంధమైనటువంటి మంచి పేరు కలిగినటువంటి ఊర్లో మీరు ఉన్నారు, దానికి మాకు సంతోషము. ఆ కాకినాడకు సంబంధించిన జ్ఞానాన్ని మీరు తెలుసుకొని, అంటే కాకినాడ అంటే ఇంత గొప్పది, ఇంత విషయం దీంట్లో ఉంది, ఇంత జ్ఞానం ఉంది, మరి ఈ ఊర్లో ఉండి మనం ఎంత మటుకు జ్ఞానం తెలుసుకున్నామని మీరు ప్రచారం చేసుకోండి అని మేము ఏం చేసామంటే ఆ విషయాన్ని రేకెత్తించాను. మొట్టమొదటి ప్రపంచ విషయాలు తీసుకురాను, ఏమాత్రము జ్ఞాన విషయాలు తీసుకొస్తాను అని చెప్పాను. అంటే గుర్రపునాడు అంటే మీరు కొంత చెప్పారు, కాకినాడ అని చెప్పలేదు అని చెప్పారు. అంటే కాకి నల్లగా ఉంటుంది, అది చీకట్లో కనిపించదు. గుర్రం బయటికి అంటే బాగా రంగుల్లో ఉంటుంది, కనిపించేది అని చెప్తున్నా కదా. అంటే ఇది గుర్రం కూడా మన శరీరంలో మనసు కూడా కనిపించకుండా ఉంది, కానీ విషయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి, గోచరమవుతున్నాయి. ఏదాని విషయాలు? మనసు విషయాలు. అంటే అన్ని విషయాల మీదకి స్టెప్ వేస్తూ పోతూ ఉంది ఇది. అంటే మనలో ఉన్నటువంటి మనస్సు అని ఒకటి ఉంది, దాన్ని గుర్రంలాగా చిత్రించారు. ఉత్త గుర్రం కాకుండా రెక్కల గుర్రంగా చిత్రించారు. ఆ రెక్కల గుర్రము అనేటువంటిది ఓ దేవాలయ రహస్యాలు వంటి పుస్తకంలో రాసి పెట్టాము. రెక్కల గుర్రం అనేది మన శరీరంలో ఉంది, మన మనస్సే అని చెప్పాను.
దానికి గుర్రాలు అనేక నాడలు ఉంటాయి, దానికి ఆ నాడలు అనేది విషయాలు అని కూడా చెప్పాను. ఆ గుర్రపు నాడ అంటే ఆ విషయాలు, ప్రపంచ విషయాలు అని చెప్పాను. అర్థమైందా? తర్వాత ఇప్పుడు కాకి గుర్రము నాడ తెలిసిపోయింది, కాకినాడ మాకు తెలియదంటే కాకినాడ మీకు బాగా తెలిసిండాలి. కాకినాడ వచ్చిన తర్వాత కాకి అంటే అది కనిపించకుండా ఉంది మన శరీరంలో అహము అనేటువంటిది. మన శరీరంలో అహం అనేది ఒకటి ఉంది, అంతఃకరణాలు అనేవి నాలుగు ఉన్నాయి. మనస్సు, బుద్ధి, చిత్తము, అహము అనేది. మనస్సు అనేది ఒకటి చెప్పాము, చివరిలో ఒకటి ఉంది అహము అనేది. దాని తర్వాత బుద్ధి, చిత్తము మధ్యలో రెండు ఉన్నాయి. అంటే ఈ మొదటి దానికి గొప్ప విలువ ఉంది, ఆ చివరి దానికి గొప్ప విలువ ఉంది అనమాట. అంటే మొదట్లోది చివరిలోది చాలా గొప్ప విలువ కలిగినటువంటి అయితే ముఖ్యంగా ఉంటాయి అనమాట. ఇప్పుడు ముఖ్యమైన సమాచారం కూడా మనం మొదటి పేజీలోనే వస్తాం, లేదా చివరి పేజీలోనే వస్తాం, చూస్తే అటు ఇటు చూస్తే కనిపించే రకంగా. ఆ రకంగానే మొట్టమొదటి ఉండేటువంటి మన గుణాల్లో కూడా ఆ షట్వర్గము అని మన శరీరంలో ఉండేటువంటి చెడు గుణాలు కూడా 6 ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది ఆశ, తర్వాత చివరిది అసూయ. ఈ రెండు మన మానవ శరీరం మీద ఎక్కువ పనిచేస్తున్నాయి. మన శరీరంలో అసూయ, ఆశ అనేటి రెండు ప్రత్యేకంగా ఉన్నాయి. మధ్యలో ఉండే గుణాలు చాలా తక్కువ, ఈ రెండు ప్రత్యేకంగా ఉంటాయి అన్నమాట, మొదటిది చివరిది. ఆ రకంగానే మన శరీరంలో అంతఃకరణాల్లో ఈ 4 అంతఃకరణాల్లో మొదటిది చివరిది, మొదటిది మనస్సు, చివరిది అహము. అహము కాకిలాగా ఉండి అది కూడా అడుగులేస్తూ ఉంది, దానికి కూడా నాడ ఉంది. అది అడుగులేసేది ఏమిటి అంటే నువ్వు శరీరంలో మంచి పని చేసినా చెడు పని చేసినా రెండు పనులు ఉంటాయి. ఏదో ఒకటి మంచి పని, ఒకటి చెడు పని ఉంటుంది ప్రతిదీ. అంటే మనం ఎప్పుడు చేసినా గానీ అది మంచి పని గానే ఉంటుంది, లేకపోతే చెడు పని గానే ఉంటుంది, ఎటు ఒకటి నిర్ణయం పోయి ఉంటుంది. ఏ పని చేసినా గానీ ఈ అహము అనేది ఏం చేస్తుంది అంటే అది దాని మీద అడుగేస్తుంది, చెడు పని మీద కానీ అడుగేస్తుంది, మంచి పని అంటే నువ్వు నేనే చేశాను అనే భావాన్ని మనిషికి కలిగిస్తూ ఉంది ఇది. అంటే మంచి పనిని కానీ చెడు పనిని కానీ రెండింటిని ఇవన్నీ నేనే చేశాను, నా యోచనతో చేశాను, నా కదలికతో చేశాను, నా తెలివి కొద్దీ చేశాను అని అంటూ ఉంది అనమాట. ఇది కనిపించకుండా అడుగులు వేస్తూ, ఇది కనిపించే అడుగులు వేస్తూ మనసును మారుస్తూ ఉంది. మీకు తెలుస్తుంది ఈ విషయాలని. కానీ అది మంచి పనులు చేసినా చెడు పనులు చేసినా ఏమాత్రం తెలియకుండా నువ్వే అని నీకు నిర్ణయం చేసి పెట్టి అంతించేది. అది కనిపించకుండా అడుగులు వేస్తుంది అనమాట. ఏది? కాకి నాడ అనేది. అంటే అహము అనేది కాకి, గుర్రము అనేది మనస్సు, దీన్ని నాడ వచ్చి విషయాలు, దాని నాడ వచ్చి మంచి చెడు పనులు. ఇది కాకినాడ అంటే అహము గుర్తు, గుర్రపు నాడ అంటే మనసు గుర్తు. ఇది మన శరీరం నుండి అహానికి గుర్తు. ఈ అహాన్ని ఎవడైతే లేకుండా చేసుకున్నాడో, దాన్ని అణిచివేశాడో, ఈ రెండు యోగాలు ముఖ్యమైనటువంటి అని చెప్పారు భగవద్గీతలో చెప్పారని చెప్పాను కర్మయోగము బ్రహ్మయోగం అని. ఆ బ్రహ్మయోగం అయిపోతుందండి ఇది. ఎప్పుడైతే కాకినాడను లేకుండా చేసుకుంటారో, కాకినాడ నుండి మీరు అంటే లోపల ఉండే మనసును లేకుండా చేసుకుంటారో అప్పుడు ఏమైతుంది? అది కర్మయోగం అయిపోతుంది. కర్మయోగం ఏంటంటే ఎటువంటి కర్మ మీకు రాదు. ఎటువంటి కర్మ రాదనుకోండి, తర్వాత అనుభవించేది అసలు లేదు, మీరు దేవుళ్ళు అవుతారు. అంటే జ్ఞానాగ్ని సంపాదించుకుని దాన్ని కాల్చివేసినటువంటి వాళ్ళు అవుతారు మీరు. కాబట్టి కాకినాడ అంటే పూర్వము ఈ ఏరియాలో ఎవరో మహానుభావులు ఈ ఊరు కట్టినప్పుడు, ఈ మొదలు పెట్టినప్పుడు ఎన్ని వేల సంవత్సరాల కింద మొదలు పెట్టారేమో కానీ వాళ్ళు మంచి జ్ఞానులు ఉన్నారు. మీ తాతలో ముత్తాతలో ఇంకా పెద్ద తాతలో ఎవరో కానీ వాళ్ళు మంచి జ్ఞానం కలిగినటువంటి పేరు పెట్టారు ఈ ఊరికి. ఈ కాకినాడ అంటే మా మా మనసులో చాలా గుర్తింపు ఉండేటువంటిది ఇది. ఇది కాకినాడ. ఎందుకంటే కాకినాడ అంటే మేము ఆధ్యాత్మిక విషయంగా చూసుకొని చెప్తున్నాము. కాకినాడ అంటే నీలో ఉండే అహానికి గుర్తు ఇది. ఈ అహాన్ని మనం ఎప్పుడైతే లేకుండా చేసుకుంటామో అప్పుడు నువ్వు యోగి అవుతావు, కర్మయోగి అవుతావు. కర్మయోగి ఎప్పుడైనా అయినావో అప్పుడు దేవుడికి దగ్గరగా అవుతావు, కర్మలు లేకుండా చేసుకుంటావు, ఏ కర్మ అన్వయించినటువంటి స్థితికి పోతావు. కాకినాడ అనేటువంటి శబ్దము చాలా పవిత్రమైంది, చాలా గొప్ప విలువైనటువంటిది, ఎంతో అర్థంతో కూడుకున్నటువంటిది. మీకు తెలియకపోయినా నేను తెలియజేస్తున్నా ఈరోజు. కాకినాడ అంటే తెలుసులేండి, అది అడుగేస్తుంది లోపల ఏమాత్రం తెలియకుండా. అంటే గుర్రపునాడ అనేది ఊరు ఉంటుంది, కాకినాడ అనే ఊరు ఉంటుంది. గుర్రపునాడ అని పెట్టే వాళ్ళే కాకినాడ అని ఇప్పుడు పెట్టింటారేమో. మేము వస్తే దాంట్లో చూసాం, అదే సిద్ధాంతం అనే ఊరు. ఉత్త సిద్ధాంతం అంటే ఏదో సిద్ధాంతం ఉండాలి కదా. ఆ రకంగా నాడ అనేది ఉంటుంది, ఏదో ఒక నాడు ఉంటుంది. అది అంటే కాకినాడ అని ఉంటుంది, ఇటు గుర్రపునాడ అని ఉంటుంది. మనలో గుర్రపునాడ ఉంది, కాకినాడ ఉంది. అంటే గుర్రపునాడ లేకుండా చేసుకుంటే ఆ కర్మయోగం బ్రహ్మయోగం అవుతుంది. కాకినాడ లేకుండా చేసుకుంటే కర్మయోగం అవుతుంది. గుర్రపునాడ లేకుండా చేసుకుంటే బ్రహ్మయోగం అవుతుంది. భగవద్గీతలో చెప్పినటువంటి దేవుడు చెప్పినట్టు సృష్టి ఆదిలో దేవుడు చెప్పినటువంటి రెండు యోగాలు ఏమిటివి? రెండు రెండు అంటే బ్రహ్మయోగము కర్మయోగము దేనికి గుర్తు? ఒకటి గుర్రపునాడ గుర్తు, ఒకటి కాకినాడ గుర్తు. అంటే భగవద్గీతలో స్థానం సంపాదించుకున్నటువంటి చోటు దీనికి ఉంది. ఏదానికి? కాకినాడకు. అర్థమైందా? కాకినాడ అంటే ఆహారానికి సంబంధించిన కర్మయోగానికి సంబంధించినటువంటి గుర్తు అంటే ఇది. మీరు బాగా చేసుకోండి. ఇది అంటే ఆధ్యాత్మిక పరంగా పూర్వం ఎవరో అంటే మీ ముత్తాతలో ముత్తాతలో ఎవరో ఈ ఊరు సృష్టించినప్పుడు ఇది జ్ఞానపరంగా ఉండాలా, ఈ పొద్దు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, లేకపోతే 10 సంవత్సరాలకు, 100 సంవత్సరాలకు, 1000 సంవత్సరాలకు ఎవడెవడు దీని గురించి చెప్తాడు అనే ఉద్దేశంతో ఈ పేరు పెట్టారు. అది మనం ఈరోజు చెప్పుకుంటున్నాము, దాని సంతోషం. ఇది ఆధ్యాత్మిక విషయమే. మంచిదండి. మీరు ఆ మంచి ప్రశ్న అడిగారు, మంచి జవాబు వచ్చింది. మీరు ఇంకా ఇంకో ఇటువంటి అడిగితే ఇంకా మంచి జవాబు కూడా రావచ్చు. మీరు అడగండి, ఇంకా ఏమన్నా ఇంకా మీరు అడగండి, ఇంకా లేకపోతే ఇంకెవరికి కూడా అవకాశం ఇవ్వండి. ఏమండి కోకా గారు? అడగా ఓకే.
కాకినాడకి ఆ పేరు ఎలా వచ్చింది? మన తాతలు ముత్తాతలు ఆ రోజే ఆలోచించి ఈ పేరు పెట్టారు. ఇక్కడ ఉండడం ఒక విశేషం చెప్పారు. దానివల్ల నాన్న సూచన ఏమిటి?
మన ఆ జ్ఞానం తెలుసుకోవాలి. జ్ఞానం తెలుసుకోవాలి, నువ్వు బాగుపడాలి, అంతే ఉండేది ఏం లేదు.
సత్యాన్ని గ్రహించడానికి ఏమిటి అంటే ఏమిటి?
సత్యాన్ని గ్రహించ నువ్వెవరో తెలుసుకో, నీలో అహం ఏదో తెలుసుకో.
అదేంటి అది ఎలాగ తెలుసుకోవడం?
అదే మీరు అది తెలుసుకోండి. మేము చెప్పే సలహా అదే తెలుసుకోండి అంటే ఎలా తెలుసుకోండి అంటే ఇప్పుడు ఇది ఎలా తెలుసుకున్నానని చెప్పేది కాదు. పుస్తకాలు ఉన్నాయి, పుస్తకాల ద్వారా తెలుసుకోవాలి, విషయం తెలుసుకోవాలి. కొన్ని సంవత్సరాల జ్ఞానం తెలుసుకుంటే కానీ ఒక స్థితికి రాలేము మనం. ఒక్క నిమిషం అర నిమిషంలో మనం చెప్పుకునేదాన్ని కాదు, వాస్తవం కాదు. ఇప్పుడు నేను లోపల దేవుడు ఏం చెప్పాడు? మన జ్ఞానం తెలుసుకోమని చెప్పాడు. జ్ఞానం ఏముంది? రెండే రెండు విషయాలు ఉన్నాయి భగవద్గీతలో. ఏవి? బ్రహ్మయోగము, కర్మయోగం, రెండు విషయాల గురించి చెప్పబడింది. లాస్ట్ చివరిలో బ్రహ్మ కర్మ భక్తి యోగాన్ని గురించి చెప్పబడింది. అది కొద్ది మాత్రమే చెప్పినది. అది మనకు కూడా ఇప్పుడు అంత పెద్ద అవసరం లేదు. మనకు అవసరం ఉండేదంతా బ్రహ్మయోగము, కర్మయోగమే. బ్రహ్మయోగము గుర్రపునాడ ద్వారా, కర్మయోగము కాకినాడ ద్వారా తెలుస్తుంది అని చెప్పాను. కాకినాడ ఏంటి, గుర్రపునాడ అంటే ఏమిటి అని మీరు విషయం తెలుసుకోండి. మా పుస్తకాల వివరంగా ఉంది. ఆ తిరిగి త్రైత సిద్ధాంత భగవద్గీతలో మరీ వివరంగా ఉంటుంది. కాబట్టి మీరు అవన్నీ తెలుసుకున్న తర్వాత మాకు సత్యం ఏంటి అంటే అది జ్ఞానం తెలుసుకుంటే సత్యం, ఇంకోటి ఏం లేదు సత్యం ప్రపంచంలో. మేము అదే చెప్తాం. ఇంకోటి ప్రపంచంలో మీరు ఈ మంత్రం చెప్పించండి ఇది వస్తుంది, ఇలా ఈ పని చేయండి ఇది వస్తుంది అని మేము ఏం చెప్పమండి. మీరు జ్ఞానం తెలుసుకోండి. అంత మానవునికి అదే కావాల్సిందే. నువ్వు గురించి తెలుసుకోవాలి. అసలు నీ శరీరం అంటే ఏమి నేను చెప్పాను, రెండు భాగాలు ఉందని మీరు ఆలోచన చేసుకున్నారా? ఇక్కడ చూడండి, ఇక్కడ తగ్గు, ఇక్కడ తగ్గు ఉంది, ఇక్కడ తగ్గు లేదండి. ఇక్కడ ఆరో మార్క్ ఉంది మీకు ప్రతి ఒక్కరికి. ఇది ఆరో మార్క్ కదా. ఇక్కడ ఇక్కడ భాగం, ఇక్కడ భాగం, మధ్యలోకి తూక్కుంటూ పెట్టినట్టుంది ఇక్కడ. కరెక్ట్. ఇట్లా అంతా చూసుకుంటా పోండి, మొత్తం రెండు భాగాలు. ఇక్కడ ముక్కులో కూడా రెండు పొరలు కనిపిస్తాయి ఇట్లా ఉత్తుకుని చూస్తే. ఇటే పోండి, ఇట్లా కింద వరకు చూస్తే కింద దారం లాగా అర ఏర్పడింది. ఈ రెండు భాగాలు ఎందుకున్నాయని మీరు యోచన చేసుకోండి. మీ శరీరం గురించి మీరు యోచన చేసుకోండి. మీరు నివసించే నివాసాన్ని గురించి యోచన చేసుకోండి. క్షేత్రాన్ని యోచన తెలుసుకున్నట్టు అవుతుంది. నువ్వు క్షేత్రజ్ఞులు అవుతావు భగవద్గీతలో చెప్పినట్టు. మీరు క్షేత్రజ్ఞులు అయితే క్షేత్రజ్ఞ విభాగ యోగం అనేది మీకు తెలిసిపోతే ఇంకా అందులో ఉండే జ్ఞానం కంటే మించిన జ్ఞానం ఏముంది? బయట ఎక్కడా లేదండి. మీరు ఎన్ని పూజలు చేసినా ఏం లేదు, ఏ దేవతలు మొక్కినా ఏం రాదు, ఏ కర్మలు ఎవరు తీసేయలేరు. ఆ దేవతలు కూడా కర్మలు ఉన్నాయి, వాళ్ళు కూడా అనుభవించాల్సిందే. విష్ణు ఈశ్వర బ్రహ్మ వాళ్ళు కూడా దేవుని గురించి చింతిస్తున్నారు. వాళ్ళు చేసిన పనే మనం చేస్తాము అని మనం చెప్తున్నాం. అంటే వాళ్ళు మళ్ళా ఇంతమంది భక్తాదులు వాళ్ళని అందరినీ పూజిస్తున్నారే అంటే వాళ్ళు చెప్తున్నారు. పార్వతీదేవి అడిగిందంటే ఈశ్వరుణ్ణి, అంటే శివుణ్ణి, ఏమండి మీరు ఇంతమంది భక్తులంతా మిమ్మల్ని మీరు దేవుడని ఇంతమంది మొక్కుతూ ఉంటే మీరు ఏదో యోగంలో కూర్చొని యోగదండం ఈ పక్క ఒక రోజు పెట్టుకుంటారు, ఈ పక్క ఒక రోజు పెట్టుకుంటారు, లేకపోతే తిప్పలు పడుతున్నారు, ఇన్ని కష్టాలు మీకెందుకు అని అడిగితే, అంటే నేను దేవుని గురించి తెలుసుకోవాలని నేను ప్రాకులాడుతున్నాను, ఆ విషయం వీళ్ళకి తెలియదు, నేనే గొప్ప దేవుడు అనుకొని వీళ్ళు ప్రాకులాడుతున్నారు. వీళ్ళు ఇది ఎట్లుందంటే అడుక్కు తినేవాని దగ్గరికి పోయి ఇంకో అడుక్కు తినేవాడు అడుక్కున్నట్టుంది, నాకే అన్నం లేదు వీళ్ళకెక్కడ నేను పెడదు. ఆ రకంగా అంటే జ్ఞానం ఏదో దైవత్వం ఏదో నేను తెలుసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నాను, వీళ్ళు నన్ను పట్టుకున్నారు, నేనేమి వీళ్ళని ఎక్కడ ముఖమని నేను చెప్పలేదు అని చెప్పాడు ఆయన. అంటే ఎవరైనా చెప్పాడు ఆయన నేను మొక్కండి, నేను ఎవరికి చెప్పలేదు. మనమే పురాణాలు రాసుకున్నాం, శివపురాణాలు రాసుకున్నాం, మనమే అన్ని చేసుకున్నాం. ఆయన ఏదో పూజ చేసింటే ఈ లాభం వచ్చింది, ఈయన పూజ చేసింటే ఆ లాభం వచ్చింది, మనమే ప్రచారం చేసుకున్నాం.
మనమే లేనిపోని మాలలు వేస్తున్నాం అని కొత్త కొత్త మాలలు సృష్టించుకుంటున్నాం, లేనిపోని తిప్పలు పడుతున్నాం. అదే అండి పరిస్థితి. సత్యం తెలుసుకుంటే ఆ తిప్పలు లేవు.